నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్, ఖిల్లా గన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. చిన్న లైక్ చేయండి. విశ్వవ్యాప్తం చేయడానికి ఈ టెంపుల్స్ని, స్వామివార్లను, అమ్మవార్లను విశ్వవ్యాప్తం చేయడానికి ఈ ఛానల్ అండి. Thank you so much అండి. లైక్ చేస్తున్న వాళ్ళకి మీ పనులు సకాలంలో పూర్తి కావాలని అని చెప్పేసి, మీరు అనుకున్న దానికి అనుకున్నట్లు జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి, మీ ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీది ఇది జనరల్ రీడింగ్ అండి. ఎవరికి ఎంత కనెక్ట్ అయితే అది తీసుకోండి, లేదంటే చాలా తక్కువ ఫీ కదా, 111కి 3 క్వశ్చన్స్. ఇది Google Pay, PhonePe and WhatsApp number ఇదే అండి. తప్పకుండా మీరు కాంటాక్ట్ కావచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. 3 క్వశ్చన్స్కి 111. ఓకే అండి. నాకు మీరు గూగుల్ పే, ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను మీకు 9:30 వరకు రీడింగ్స్ ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ గుర్తుంది కదా. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఒకటి దయచేసి అండి, పర్సన్ అంటే అందరూ వస్తారు. మీరు అమ్మ గురించి చూస్తున్నారా, అన్న గురించి, ఫ్రెండ్ గురించి, ఎవరి గురించి చూసినా వాళ్ళకి కనెక్ట్ అవుతుందండి. ఈజీగా కావడానికి పర్సన్ అంతే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే అండి. Five of cups, page of wands, page of swords, four of wands, ఇదండి, page of pentacles, two of wands, okay, two of pentacles, okay అండి, queen of wands, the Hierophant, Ace of Pentacles, ఇదండి seven of cups, the chariot. ఎందుకోసం ఇది మీరు ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. ఇది టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ప్లీజ్ యూనివర్స్, టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, the star. మళ్ళీ ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, ఇది ద చారియట్కి క్లారిఫికేషన్. ఓకే, హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫికేషన్. ఓకే అండి, thank you so much అండి. మనం రీడింగ్లోకి వెళ్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ వాండ్స్ అండి. Thank you so much. మనమైతే రీడింగ్లోకి వెళ్దాం. ఇంకా ఎక్కువైపోయింది ప్లేస్. మా ఫస్ట్ కార్డ్ వచ్చేసి మీరంట ఏదో అంటే మీ ప్రేమ గిట్లా ఒకవేళ ఫెయిల్యూర్ అయినా, లేకుంటే అమ్మా నాన్నలు అయ్యి ఉంటే వాళ్ళకి ప్రేమ సరిగా చూయించకపోవడము, లేకుంటే అమ్మా నాన్న వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోవడము. అంటే ఇది ఓన్లీ లవర్స్ అని చెప్పేసి మీరు అనుకుంటారు కదా, నేను అది చెప్తున్నాను. అంటే అప్పుడు అలా చూశారు, ఇప్పుడు అత్త కోడళ్ళకు వస్తుంది, తోడు కోడళ్ళకు వస్తుంది, బావ బామర్దులకి ఎవరికైనా వస్తుంది. ఒకప్పుడు ఇలా ప్రేమ ఉండేది కదా, ఆ ప్రేమ ఇప్పుడు లేదు అని చెప్పేసి క్లారిఫికేషన్ అడిగాము కదా. ఒకప్పుడు మీరు కోల్పోయినటువంటి ప్రేమను ఆ ప్రేమ ఇప్పుడు లేదు అని చెప్పేసి బాగా బాధపడుతూ ఉన్నారు. మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటే మళ్ళీ ఆ ప్రేమ వస్తుందని, అంటే మీ మధ్యలో ఉండేటువంటి సపరేషన్ అండర్స్టాండింగ్గా మాట్లాడుకుంటే మీకు మళ్ళీ ఆ ప్రేమ దొరుకుతుంది, మీరు ఎందుకు బాధపడతారు అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారు. గత జీవితాన్ని, గడిచిపోయిన జీవితాన్ని ప్రజెంట్ ఆలోచించే బదులు వెనక్కి చూస్తే ఏదో ఒకటి సొల్యూషన్ దొరుకుతుంది కదా, ఎందుకు బాధపడాలి, ఇగో ఇలాంటి సొల్యూషన్ మీకు దొరకపోతుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. 24x7 అయితే మిమ్మల్ని అయితే గమనిస్తూ ఉన్నారు. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా, సాడ్గా ఉన్నారా, లేకుంటే ఎట్లా ఉన్నారా అని చెప్పేసి అయితే మిమ్మల్ని అయితే చాలా చాలా గమనిస్తూ ఉన్నారు.
ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇదే అండి, 24x7 మిమ్మల్ని గమనించుకుంటూ ఉండి మిమ్మల్ని హానెస్ట్గా ఇష్టపడి ఉంటే తప్పకుండా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. అంటే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్లు. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మనీ సంపాదించడానికి మార్గాలు వెతుకుతున్నట్లు వాళ్ళు చెప్తున్నారు. అది మీరు కంపల్సరీ ఆ మార్గాలు వెతికి దాని నుంచి మనీ ఫోకస్కి ఎక్కువగా, మనీ గురించి ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లు, మనీ మీరు వివిధ మార్గాల నుంచి మనీ సంపాదిస్తారు. మీ లైఫ్ ఒక బ్రైట్ ఫ్యూచర్లా ఉంటుంది. అంటే ఒక మనీకి లోటు లేకుండా హ్యాపీగా ఉంటారు అనేటువంటిది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇలా స్ట్రగుల్ అవుతున్నారు. ఆ స్ట్రగుల్స్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఏదైనా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటే అవి వాటి గురించి ఆలోచిస్తారు. మీరు ఆ జాబ్కి వెళ్తారు. అంటే లేకుంటే అదర్ కంట్రీస్కి కూడా వెళ్ళేది వస్తుందండి ఈ రీడింగు. వేరే స్టేట్స్లకు కానీ కంట్రీస్కి కానీ వెళ్ళి మీరు డబ్బు కోసం సంపాదించి మంచిగా మీ లైఫ్ సెటిల్మెంట్ ఉండి మీ లైఫ్ ఒక బ్రైట్ ఫ్యూచర్గా ఉండబోతుంది మీకు. ఇప్పుడు అయితే స్ట్రగుల్స్ ఉన్నాయి కానీ మీకు ఫ్యూచర్లో చాలా మంచిగా ఉండబోతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Queen of wands, queen of wands అని అంటే ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని చెప్పేసి అయితే మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారంట. అది చిన్న విషయమే, మీరు ఎందుకు ఆలోచిస్తారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీకు గాడ్ బ్లెస్సింగ్స్ కానీ ఏదో పెద్దల సజెషన్స్ కానీ ఒకవేళ ఒక నిర్ణయానికి వచ్చి మాట్లాడుకుంటే ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ని నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి మీ పర్సన్ మీకు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడేటువంటి మార్గాలు ఒక పెద్ద మనుషులనా లేకుంటే ఇట్లే గురువులనా ఉంటే లైఫ్ కోచ్లనా లేకుంటే ఇలాంటి రీడర్స్నా ఎవరినో ఒకరిని ఇట్లా సజెషన్స్ తీసుకుంటే కంపల్సరీ మీరు ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది చెప్తున్నాము. ఇప్పుడు చెప్తున్నారు మీకు యూనివర్స్. మీ పర్సన్ ఈ వీడియో చూసే సమయానికి, మీరు ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మిమ్మల్ని ఏదో మీకు అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయి, ఒక స్టార్ లాంటి పర్సన్ మీరు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీరు అంట అన్నీ సమృద్ధిగా సంపాదించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు మీ దగ్గర ఉన్నాయి. మీరు ఒక స్టెబిలిటీ పర్సన్, మీతో ఉంటే లోటు అనేది ఉండదు. మనకి కానీ ప్రేమకు కానీ డబ్బు ఏది ఇంకా రిలేషన్ పరంగా, ఆరోగ్యం పరంగా ఏ దానికి లోటు ఉండదు అని చెప్పేసి. కానీ మీరు పోయిన లైఫ్ని కాస్త తలుచుకొని ఇప్పుడు బాధపడుకుంటూ, లోపల బాధపడుకుంటూ బయటకు మాత్రం నవ్వుతూ తిరుగుతారంట. అవి ఇగో ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉంటారంట. మీరు అలా ఉండొద్దు అని చెప్పేసి, అలా ఉండకుంటే మీకు భగవంతుని ఆశీస్సులు ఉంటాయి, మీరు ధైర్యంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి మీకు ఎప్పుడు. ఎందుకు ఎప్పటికీ ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో అయితే ఏముండదు. తలకిందులుగా ఆలోచించడం ఏంది? అయితే మీరేందనంటే మీకు మీ మీ దగ్గర ఉండేటువంటి నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తులు మీకు ఏదో ఒక చిన్న ఇష్యూ అట్లా తెలిసే వరకు, అరే నాతో ఇంత మంచిగా ఉన్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పేసి మీకు నిజానిజాలు తెలిసేసి మీరైతే హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లకు వెళ్ళారంట. అదంతా భగవంతుడు చూసుకుంటారంట. ఎవరు ఏది చేస్తే భగవంతుడు వాళ్ళకి అది ఇస్తాడు అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లోకి వెళ్ళి బయటపడితే మీకు యూనివర్స్ మీకు సపోర్టింగ్ ఉంటుంది తప్పకుండా. గాడ్ బ్లెస్సింగ్స్ మీకైతే ఉంటాయి. ఇగో మనీ ఆపర్చునిటీస్ టోటల్గా బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనీ ఆపర్చునిటీస్ మీకు చాలా ఉంటాయి. మీరు సిన్సియర్ పర్సన్, హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్ అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి అంటూ ఉన్నారండి. ఇక చూడండి, మీరు మనీ మేకింగ్లో చాలా బిజీ అవుతారు. మనీ ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. ఇక చూడండి, ఇదే అండి. మీరు ఒక లైఫ్ అంత పెంటికల్స్ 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 ఉన్నది చూడండి అండి. మీకు చాలా బాగుండబోతుంది. మీలాంటి పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళైతే 24x7 చూస్తూ ఉన్నారు. మీరు పోయిన లైఫ్ గురించి అంటే వదిలేసి న్యూ లైఫ్ ఏదన్నా మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటే, పోయిన వాళ్ళు పోయిండ్రు, అదేదో వెనక్కి మళ్ళీ చూసుకోవచ్చు కదా. మీకోసము కొంతమంది ఉన్నారంట. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీరు ప్రజెంట్ ఎవరి గురించి అయితే ఆలోచిస్తారు, ఊకే నా గురించి ఆలోచించుకుంటూ ఉండే బదులు మీకు ఏదైనా లైఫ్ ఉంటుందేమో ఆలోచించండి అన్నట్లు ఇట్లా కూడా తీసుకోవచ్చండి. ఈ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడండి అన్నట్లు మీ పర్సన్ను మీకు సజెషన్ ఇస్తున్నారు. ఎవరిదైనా పెద్దల సజెషన్స్ తీసుకోండి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీరు ఒక స్టార్ లాంటి పర్సను. ఇప్పుడు అన్హెల్తీ ఇష్యూస్ని చక్కబరుచుకుంటే మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఏదో లాంగ్ డిస్టెన్స్లో ట్రావెల్ చేయబోతున్నారు అని చెప్పేసి, అది కూడా జాబ్ ఆపర్చునిటీస్కి మనీ గురించి పోతున్నారు అని చెప్పేసి, మీరు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి, అదంతా యూనివర్స్ చూసుకుంటుంది అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీకు మీ గురించి ఈ వీడియో చూసే సమయానికి ఆలోచిస్తున్నారండి. Thank you so much అండి. మనం ఏంజల్ కార్డ్స్ అయితే తీద్దాము. వీడియో నేను ఎంత తగ్గిద్దాం అనుకున్నా లెంత్ అవుతుందా ఎట్లండి? 2xలో పెట్టుకొని వినండి అండి, తొందరగా అవుతుంది. ఇట్లా ప్రెస్ చేస్తే 2x అని పడుతుంది, స్పీడ్గా వస్తుంది. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏదైనా అండి, అవకాశం మన ముందుకు వచ్చినప్పుడు ఆ అవకాశం మనకి ఇరిటేట్గా అనిపిస్తుంది. అది పోయిన తర్వాత అయ్యో అవకాశాన్ని నేను వినియోగించుకోకపోతే కదా అనేటువంటిది ఆలోచిస్తాము. మనం ఆ అవకాశము వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ మంచి అవకాశాన్ని మనం మిస్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అందుకనే చూసుకోండి. నేను ఎప్పటికప్పుడు చెప్తున్నాను, 1113 క్వశ్చన్స్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయండి. నాకు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు నాకు టైం ఉన్నప్పుడు మీకు రీడింగ్ ఇస్తాను ఈవినింగ్ టైంలో. పర్ఫెక్ట్ టైమింగ్ అంటే ఈ వీడియో మీకు రేపు కళ్ళలో పడినా కానీ చెప్తున్నాను నేను, ఎప్పుడు కళ్ళలో పడ్డా అని చెప్తున్నాను. ఫర్గివ్నెస్ మీరు అదే కొంచెం కొంచెం పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే కొన్ని వదులుకుంటే కొన్ని మనం మంచిగా ఉండబోతున్నాం. Don't stop. మీరు ఏదైతే చేస్తున్నారో అది ఆపొద్దు, ముందుకెళ్ళండి అన్నట్లు చెప్తున్నారు. ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి మనకు. రీడింగ్లో కూడా ఆపర్చునిటీస్ రాబోతున్నాయి అని చెప్పేసి మనీ ఆపర్చునిటీస్, మ్యారేజ్ ఆపర్చునిటీస్ అట్లా వస్తున్నాయి. ఇంప్రూవింగ్ హెల్త్ అండి. మనకి రీడింగ్కి తగ్గట్లే ఏంజల్స్ గైడెన్స్. మీరు అన్హెల్తీ ఇష్యూస్ నుంచి బాధపడుతున్నారు కదా, ఒక స్టార్ లాంటి పర్సన్స్ కదా, మీరు మీది వచ్చే వరకు వెయిట్ చేయండి, జర రీకన్సిడర్ చేసుకోండి. అంటే మీరున్న సిచ్యువేషన్ని జర అనలైజ్ చేసుకుంటే ఆస్క్ your angels. చెప్పాను కదండి, రీడింగ్కి తగ్గట్లు పెద్దల సజెషన్ తీసుకోవచ్చు. తీసుకుంటే ఏమవుతుంది, ఏ ఇయర్ ఫ్రమ్ నో మీకు మును ముందు మీరు అనుకునేటువంటిది రాబోతుంది. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ఎంతమందికి రిజనేట్ అవుతుందో కంపల్సరీ మెసేజ్ చేయండి అండి. మార్నింగ్ టైంలో కొంచెము హడావుడిగా ఉంటుందండి, టైం అవుతుంది టైం అవుతుంది అన్నట్లు అనిపిస్తుంది. అందుకే కొంచెం ఈరోజు మార్నింగ్ వీడియో అంత మంచిగా రాలేదు నాకు కూడా అనిపించింది. Thank you so much అండి. మీరు ఏంజల్ నెంబర్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 అండి, 1 6 5. ఏంటి ఏంజల్ నెంబర్స్ రావంటున్నా, మీరు అనుకుంటలేరా ఇట్లా? 3. అయ్యో ఎవరు అనుకోవట్లేదా ఏంజల్ నెంబర్స్? 5 55 వచ్చినట్టుంది. 4. ఏంటి ఈరోజు ఏంజల్ నెంబర్సే రాలేదు. సరే, 55 555 వచ్చిందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. చివరి దాకా చూసి లైక్ చేసి మంచిగా 555 అనేటువంటి ఈరోజు 333 అండి, గురువుకు సంకేతం 333 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.